అందరికీ నమస్కారం. Welcome to our channel voice of stories. నా ప్రాణమా పార్ట్ త్రీ. అనుషకి దినేష్కి. దినేష్ మంచివాడే, కానీ అమ్మ మాటని జవదాటడు. పెళ్ళి ఐదు లక్షల కట్నం, ఇంకా లాంఛనంగా పెట్టాల్సిన కానుకల చిట్టా చెప్పి అందుకు సుధాకర్ మాధవి ఒప్పుకున్న తర్వాత పెళ్ళికి ముహూర్తం పెట్టారు. సుధాకర్ వద్ద సేవింగ్స్ ఏమీ లేకపోవడంతో అతని దగ్గర ఉన్న పొలం రెండెకరాలు మార్వాడి దగ్గర తాకట్టు పెట్టి పది లక్షలు తెచ్చాడు. దాంతో కూతురు పెళ్లి ఉన్నంతలో గొప్పగా చేసి ఒక లక్ష మిగుల్చుకుని దాంతో వ్యవసాయం చేద్దామని భార్యతో చెప్పాడు. ఇటు ఉద్యోగం, వ్యవసాయం అంటే కష్టం అన్నా కూడా పొలం రావడానికి కృషి చేయాలి తప్పదు అన్నాడు. అలా అర్చన అక్క పెళ్ళి అయింది. అప్పుడే అర్చన బీఎడ్ కూడా పూర్తి చేసి దగ్గరలోని ప్రైవేట్ స్కూల్లో టీచర్గా కుదిరింది. మొదట జీతం ఏడు వేలు ఇచ్చినా ఇప్పుడు పన్నెండు వేలు ఇస్తూ ఉంటే తండ్రికి అండగా కుటుంబ పోషణలో సాయంగా ఉంది. తనిచ్చే పన్నెండు వేలు పెద్ద మొత్తం కాకున్నా తన కుటుంబానికి అవి చాలా ఎక్కువ. ఇప్పుడు తను పెళ్లి చేసుకుని అత్తారింటికి వెళ్తుంది. మరి వాళ్ళు అని దీర్ఘమైన ఆలోచనలో ఉన్న అర్చన అచ్చు అంటూ కదిలించాడు అరవింద్. పెట్టిన ఫుడ్ రావడంతో తనకి ఒక కవర్ ఇచ్చి ప్లేట్స్ ముందు పెట్టాడు. ఫుడ్ ఆర్డర్ పెట్టిన అప్పుడే పక్కన ఉన్న చిన్న కొట్లోకి వెళ్ళి ప్లేట్స్ తెచ్చాడు ఆరు. గుడిలో ఉన్నారు కనుక వెజ్ బిర్యానీ తెప్పించిన అరవింద్ ఇద్దరికి వడ్డించి తినమని అంటూ ఉంటే ఏం జరుగుతుందో పెళ్లి విషయం తెలిసి అని ఇంట్లో ఆందోళన పడుతున్న అర్చనకి ముద్ద గొంతు దిగదు. మై హూనా అంటున్న అరవింద్ను చూస్తూ ఒక ప్లేట్ బిర్యానీ అతనికి ఎక్కువ వేసి తను కొద్దిగా నామకే వాస్తా అన్నట్టు తింది. తినాలి అని లేదు, కానీ ఇంటికి వెళ్ళినా వాదించడానికి కాకుండా ప్లీడింగ్ చేయడానికైనా శక్తి కావాలి కదా, అందుకే తిన్నాడు అరవింద్. ఏది జరిగినా మన మంచికేలే అంటూ అర్చన్ని తీసుకుని తన బుల్లెట్ మీద ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఫ్రెండ్ పెళ్ళి అని ఆప్సారి వేసిన అర్చనకి తన పెళ్లి జరిగింది అని ఇంటికి వెళ్తే ఏమవుతుంది, అందరికీ తెలిస్తే గొడవ జరిగి అని ఊహించి భయంగా అరవింద్ నడుము చుట్టూ చేతులు బిగించి పట్టుకుంది. ఇంటికి అయితే చేరాడు ఆరు విత్ అర్చుతో. సాయంత్రం నాలుగు గంటల యాభై నిమిషాలు అవుతూ ఉంటే ఈటీవీలో వస్తున్న సుమా అడ్డా చూస్తూ ఉన్న సునంద చూపు బయట గేట్ ముందు బండి ఆపిన కొడుకు మీద, ఆ వెనకే ఉన్న అర్చన మీద పడి బయటకు వచ్చి ఆరు అని గట్టిగా అరిచింది. దయచేసి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. Please support me.